ఈరోజు తాడేపల్లిగూడెం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మా ప్రియతమ నాయకులు శ్రీ వలవల మల్లికార్జునరావు బాబ్జీ గారు భవన నిర్మాణ కార్మికులు ఇతర నిర్మాణ కార్య కార్మికుల సంక్షేమ బోర్డు చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేస్తున్న శుభ సందర్భంగా ఆయనకి మా ఆర్థిక శుభాకాంక్షలు. మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించి తెలుగుదేశం పార్టీని ఉన్నత స్థితిలోకి తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ జై తెలుగుదేశం.
తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ గారికి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేస్తున్న శుభ సందర్భంగా ఆరుగొలను గ్రామ పార్టీ ప్రెసిడెంట్గా ఆరుగొలను గ్రామ ప్రజల నుంచి ఇవే మా ఆర్థిక శుభాకాంక్షలు. ఇట్లు మీ కాసకాని రాజేష్, ఆరుగొలను టీడీపీ పార్టీ గ్రామ ప్రెసిడెంట్.
తాడేపల్లిగూడెం నియోజకవర్గ ఇన్ఛార్జ్ భవన నిర్మాణ మరియు ఇతర నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు చైర్మన్ శ్రీ వలవల మల్లికార్జునరావు గారు బాబ్జీ గారు ఈ రో- ఈ రోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న శుభ సందర్భంగా తాడేపల్లిగూడెం నియోజకవర్గ తెలుగు యువత తరపున ఇవే మా శుభాకాంక్షలు.
శనివారం అమావాస్య డైరెక్ట్ వెళ్ళి డైరెక్ట్ వెళ్ళి దాని ఫాస్ట్గా
మీ గరపాక మూర్తి, తెలుగు యువత నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి.
ఎలా లేదు అసలు.
జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్ బాబు.
లేదండి. కంపార్ట్మెంట్ ఒక్క.